నన్ను కాపాడన్న రాంప్రసాద్ రెడ్డి అన్న, నన్ను తోడుకొచ్చి ఇంట్లో పెట్టి బంధించి పెట్టినట్టున్నది. నేను ఎంత కష్టపడినా కానీ నన్ను కొట్టును కొట్టినేస్తాండ్రు. ఇప్పుడు ఏమంటాండ్రు, డబ్బులు కట్టమంటాండ్రు, లేదు పంపేము, నిన్ను అమ్మేస్తాము, నిన్ను అమ్మేస్తాము అంటున్నా. అన్నం కానీ పెట్టలేదన్న నాకు. పొద్దున్నే బయట వేసి పెట్టేసినారు నన్ను. నాకు అన్నం పెట్టలే, ఏం పెట్టలే. నా బట్టలు కానీ ఇలా రూమ్లో పెట్టుకొని ఉన్నారు వాళ్ళు. నన్ను కాపాడన్న. వాళ్ళు ఏమంటారంటే, ఈసా తీసినాడు, నువ్వు పారిపో, నువ్వు ఇక్కడ నుండి నువ్వు పారిపో అని అంటున్నాడు అన్న. నేను పారిపోవాలంట. నేను పారిపోతే నన్ను ఎవరన్నా ఈడ కాపాడేది? నాకన్నా బిడ్డలు ఉన్నారు, ముగ్గురు ఆడబిడ్డలు నాకు. నా మొగుడు హ్యాండిక్యాప్, బతికిరువు కోసం ఇక్కడికి వస్తే నాకు టార్చర్ చూపిస్తాండ్రన్న. ఇంతవరకు అన్నంలో నీళ్ళు లేదన్న నాకు. పొద్దున్నుండి ఎత్తుకొచ్చి బయట వేసినారు నన్ను. ఈసా తీసిన ఫోన్ చేసేవాడు, నీకు ఏమైతే చేసుకో అంటున్నాడు. వాడి ఇంటికాడ ఉంటే నేను ఫోన్ చేస్తే బ్లాక్ లిస్ట్లో పెడతా అంటున్నాను నంబరు. నన్ను కాపాడన్నా.